ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. మేడం నమస్కారం. మేడం
నమస్తే అండి.
నిన్న విడదల రజనీ సిఐ పైన దురుసు ప్రవర్తన ఎలా చూడాలి? ఇప్పటికే రెడ్ బుక్ పాలన నడుస్తూ ఉంది, దాని కౌంటర్గా మేము బ్లూ బుక్ పాలన తీసుకొస్తామని చెప్పేసి చెప్పి ఆ బ్లూ బుక్లో ఈ అధికారుల పైన ఎవరైతే కూటమి ప్రభుత్వానికి వత్తాసు పలుకుతున్నారో, ఆ వంచన చేరి మా వైసీపీ నేతలపైన దాడులు చేస్తున్నారో, అక్రమ కేసులు బనాయిస్తున్నారు, వారిని ఆ బ్లూ బుక్లో రాసుకుంటామని చెప్తున్నారు. నిన్న విడదల రజనీ ప్రవర్తన ఏ విధంగా చూడాలి మేడం?
సార్, విడదల రజనీ గారు అంత దారుణంగా ప్రవర్తించడానికి గల కారణం ఆవిడ పర్సనల్ లైఫ్ లోకి వచ్చాడంట కృష్ణ గారు, ఏది మన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు.
Madam ఓకే
ఆవిడ పర్సనల్ లైఫ్ లోకి వచ్చారని ఎక్కడో స్టేట్మెంట్లు ఇచ్చేసి బురద జల్లే ప్రయత్నం చేసింది ఆయన క్యారెక్టర్ మీద. ఆయన ఏ పార్టీలో ఉన్నా గానీ ఆయన అంటే ఆ నియోజకవర్గ ప్రజలకి ఒక నమ్మకం, ఒక గుడ్ will అండి. ఎక్కడ క్యారెక్టర్ అసాల్ట్ కానీ లేకపోతే ఎక్కడ దుర్భాషలాడడం కానీ ఎప్పుడు కానీ చేయనటువంటి ఒక ఒక స్మిత ప్రజ్ఞత గలనటువంటి యువ నాయకుడు అని చెప్పాలి.
ఎగ్జాక్ట్లీ.
అసలు చాలా మందికి రోల్ మోడల్ గా ఉండాల్సినటువంటి వ్యక్తి అండి. ఎందుకంటే మాకు చాలా దగ్గరగా ఉంటాడు మనం కాబట్టి మేము గమనిస్తుంటాం. ఈవెన్ దో ఆయన సైరన్ కార్ కి సైరన్ కూడా వేయనివ్వడండి. ఆయన ఎలా వెళ్ళాడో ఎలా వస్తున్నాడో ఆ పక్కన వాళ్ళకి కూడా తెలియదు. ఆయన కారు ఆయన వెనకాల ఇంకొక కారే ఉంటుంది కానీ ఇంకో పది కార్లు మందిని మార్బలాన్ని ఎక్కడా వేసుకొని వెళ్ళరండి.
అంటే వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత వైరం అనేది వైసీపీలో ఉన్న దగ్గర నుంచే కొనసాగుతుందా మేడం ఇది?
సో ఇటువంటి సార్ వ్యక్తిగత వైరం అనేది ఆవిడ అప్పుడు చెప్తుంది, ఒక మూడేళ్ల క్రితం నన్ను అలా చేయలాగాడు, ఇబ్బంది పెట్టాడని ఒక ఆవిడ ఎవరో కేసు పెడితే మేము అడిగినాం, ఏమమ్మా మూడేళ్ల క్రితం చేయలాగితే ఇప్పుడు వరకు ఏం చేస్తున్నావు అమ్మా అంటే, అప్పుడు చేయలాగాడండి, ఇప్పుడు గుర్తొచ్చింది, ఇప్పుడు పెట్టాలనుకుంటున్నాను అని అంటే ఇక మేమేమి చేయలేక కేసు కట్టాల్సి వచ్చింది, ఎఫ్ఐఆర్ చేయాల్సి వచ్చింది గౌరవ పోలీసు వారు.
ఓకే.
అటువంటి పరిస్థితి. నా పర్సనల్ లైఫ్ లోకి వచ్చారు, నా కాల్ రికార్డ్ తీశారని అప్పుడు మాట్లాడొచ్చు కదా, అప్పుడు వ్యతిరేకించవచ్చు కదా. అంటే రాజకీయంలో ఉంటే మాత్రం మన క్యారెక్టర్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరన్నా మనల్ని వస్తే వాళ్ళని చూస్తూ మనం ఎందుకు ఓర్చుకోవాలి? ఒకవేళ నువ్వు రాజకీయాల్లో వైసీపీలో ఇద్దరు ఉన్నారు కానీ అతను మిమ్మల్ని ఇబ్బంది పెడితే అప్పుడే బయటపడి ఉండాల్సింది. మీరు ఏదో జగన్ రెడ్డి గారి పేరు ప్రతిష్టలు కాపాడడం కోసం మీరు పాపం ఆయన మీ పర్సనల్ లైఫ్ లోకి వచ్చి మీ క్యారెక్టర్ అంటే అదేంటిది మీ ఫోన్ రికార్డులన్నీ పట్టుకున్నారని గౌరవ ఎస్పీ గారి దగ్గర డేటా తీసుకొచ్చాడని ఎందుకు భయపడతారు? ఎవరితో మాట్లాడతారు? నియోజకవర్గ సమస్యల గురించో లేకపోతే అధినాయకులతో మాట్లాడతారు. ఏం దాంట్లో భయపడాల్సింది? గుమ్మడికాయలు దొంగ అంటే ఎందుకు భుజాలు తడుముకోవాలి? అంత పర్సనల్స్ ఏముంటాయండి? రాజకీయ నాయకులు రాజకీయ నాయకుల జీవితం ఎప్పుడైనా తెరిచిన పుస్తకంగా ఉండాలండి.
ఎగ్జాక్ట్.
అతన్ని ఎందుకు అంటున్నారు అంటే అతను అంటాం ఎందుకంటే అతను వంద మందికి కొన్ని లక్షల మందికి ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తి కాబట్టి మనం అంటాం అనే అధికారం మనకు ఉంది. ఇది ఓపెన్ సీక్రెట్. సో ఇక్కడ సిఐ గారితో దురుసుగా ప్రవర్తించిన తీరు గల కారణం కృష్ణ గారి టాపిక్ ఎందుకు తెచ్చినానంటే, ఈయన దానికి ఆవిడ అన్న మాటలకి సమాధానంగా పార్లమెంట్ సాక్షిగా కొన్ని వేల కోట్లు లిక్కర్ స్కామ్ లో జరిగినాయో కొన్ని దేశాలు దాటి వెళ్ళిపోయినాయి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
నాకు అప్పుడు అర్థమైంది, దేశాలు దాటి వెళ్ళాలంటే దేశాలలో ఏదన్నా ట్రాక్ రికార్డ్ ఉండాలి, మనకి కంపెనీలు ఉండాలి, మనకి వ్యాపారాలు ఉండాలి. సో ఈవిడ గౌరవ సైబరాబాద్ మొక్క గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ విదేశాల్లో కంపెనీలు కంపెనీలు ఉన్నాయి. పాపం విడదల కుమారస్వామిని గారిని కూడా ఆ ఆ దేశంలోనే ప్రేమించి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆయనకి రెండో భార్యగా, తర్వాత రాజకీయాల్లో రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యే స్థాయి నుంచి అతి తక్కువ టైంలో మినిస్టర్ స్థాయిగా ఈరోజు చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలకి సమస్యలుంటే పరిష్కరించాల్సింది పోయి కేవలం ఒక PAను అరెస్ట్ చేస్తున్నారని విధులకి ఆటంకపరుస్తూ ఒక పోలీస్ ఉద్యోగి మీద దురుసుగా ప్రవర్తించినటువంటి Vidadala Rajini. Section three fifty three I P C Indian Penal Code. ఒక పోలీస్ అధికారి తన విధులని చేస్తున్నప్పుడు ఆటంకపరిస్తే నాన్ బెయిలబుల్ అఫెన్స్, అసాల్ట్, ఇవన్నీ కూడా కేసులు కట్టేసేయచ్చు.
ఓకే.
అసలు ఆవిడ ఏంటి సీ గారు, ఏంటి సీ గారు, ఏంటి సీ గారు అంటమ్మా, ఏమ్మా ఏమన్నా రామకోట ఏమన్నా మేము రాస్తున్నామా? ఏంటి సీఐ గారు, ఏంటి సీఐ గారు అంటే మీకు తెలీదా ఏం జరుగుతుందో? ఇరవై ఆరు లక్షల కోడిగుడ్లు కుంభకోణమేనమ్మా, ఏం లేదు, ఇరవై ఆరు లక్షలు వెళ్ళి విచారణ చేయించుకుని వచ్చేస్తామమ్మా అంటే ఇప్పుడు పోనేవట్ల. ఎందుకంటే ఆయన శ్రీకాంత్ రెడ్డి గారు, ఈ శ్రీకాంత్ రెడ్డి గారిని అపాయింట్ చేసిన ఇంకొక రెడ్డి గారు, వీరి మధ్య ఏదైతే ఫోన్ రికార్డ్స్ ఉన్నాయో లేకపోతే విదేశాలకు పంపించిన డబ్బు హవాలా లావాదేవీలు ఉన్నాయో ఇది గౌరవ పిఏ శ్రీకాంత్ రెడ్డి గారికి తెలుసు కాబట్టి ఆవిడ గౌరవ పిఏ గారిని కాపాడుకుంటూ వస్తుంది. నియోజకవర్గ ప్రజల్ని కాపాడలేదు. వారి సొంత మరిదైనటువంటి విడదల గోపి గారి గురించి నా మరిదిని అరెస్ట్ చేస్తారా అని ధర్నా చేయలేదు. కానీ పిఏ గారి కోసం ఆవిడ రోడ్డు మీద పడి మళ్ళీ పక్క ఎమ్మెల్యేలను కూడా బదులు తెచ్చుకొని మీరు రండి పేర్ని గారు, మీరు రండి సార్ అంటూ వాళ్ళతో కూడా ప్రెస్ మీట్లు ఇప్పించి పిఏ గారిని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే పిఏ గారు నోరు విప్పితే కృష్ణ గారు మాట్లాడినటువంటి పార్లమెంటు సమాచారంలో ఫస్ట్ పేరు ఈవిడదే వచ్చే అవకాశం ఉంది, ఉండొచ్చు.
ఓకే.
విదేశాలకు పోవాలంటే డబ్బులు ఈవిడ ద్వారానే పోతాయి. ఎందుకంటే సైబరాబాద్ ముక్క గారికి కొన్ని కంపెనీలు ఉన్నాయి కాబట్టి నా డబ్బు ఆ కంపెనీ మీద పెట్టానండి, ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ కంపెనీలో లాభాలండి. అవునా అమ్మా, మాకు తెలియదులే. ఫారెన్ ఎక్స్చేంజ్, హవాలా లావాదేవీలు, అసలు మీరు ఎలా అంత ఛాలెంజ్ సినిమాలో చిరంజీవి లాగా ఎదిగిపోయారు, ఇవన్నీ మాకు తెలియట్లా. ఇవన్నీ మీరు చెప్పాలా? మేము మొక్కలు వేస్తుంటే పురుగులు పడి లేకపోతే చెదలు పట్టి వర్షాలు పడి పోతున్నాయి, మీరేమో గంజాయిలు మొక్కలు వేస్తున్నారేమో, అందుకనే లక్షల కోట్ల లాభాలు వస్తున్నాయి. వరి మొక్కలు నాశనం అయిపోతున్నాయి, గంజాయి మొక్కలు వేసినోడు బాగుపడిపోతున్నాడు. సో రైతు బాగుపడాలంటే ఇక వరి మొక్కలు వదిలేసి గంజాయి మొక్కలు వేయాలేమో అన్నంత మెసేజ్ ఇచ్చేస్తారండి వీళ్ళు. సో ఖచ్చితంగా విడదల రజనీ గారి గురించి ఒకటే చెప్పాలి, ఆవిడ ఎవరి మీద అయితే బురద జల్లాలనుకుందో, ఎవరి క్యారెక్టర్ అయితే అసాల్ట్ చేయాలనుకుందో, ఎవరినైతే డిగ్రేడ్ చేయాలని తపన పడిందో, ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్.
మేడం.
ఆవిడ చేసిన తప్పు ఏదైతే చిలకలూరుపేటకు సంబంధించిన ల్యాండ్ మాఫియాలు, లేకపోతే భూ కబ్జాలు, లేకపోతే ఇసుక దోపిడీ, మందులో కల్తీ, మందుకు సంబంధించినటువంటి వచ్చిన లిక్కర్ స్కామ్ లో తన వంతు పాత్ర ఎంత ఉంది, తన వంతు డబ్బు ఎంత దారి మళ్ళించి ఆవిడ కూడా ఒక బ్యాంక్ లో దాచిపెట్టింది, అవసరానికి జగన్ గారు తీయమంటే తీయాలి. ఆ అమ్మ రజనీ, ఈ రెండు వేల కోట్లు నీ అకౌంట్ లో ఆ, నీ సైబరాబాద్ లో మొక్కవు కాబట్టి అక్కడ దాచి ఉంచేస్తే నేను అడిగినప్పుడు తీయాలి.
ఉమ్.
సరే జగన్ అన్న, మీరు ఎట్లా చెప్తే ఎట్లా అన్నా, ఆవిడకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆవిడకే మినిస్టర్ వచ్చింది, ఎందుకంటే ఆమె ఎక్కువ డబ్బును దాచగలిగిద్ది కాబట్టి, యాక్సెస్ ఉంది కాబట్టి ఆవిడకి ఆ ఛాన్స్ ఇచ్చారేమో అని అనుకోవచ్చు రాష్ట్ర ప్రజలు.
ఉమ్. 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 ఓకే. ఉమ్. ఉమ్.
సో ఎనీవే ఆవిడ అనుకున్న టార్గెట్ ని రీచ్ అయింది, ఆవిడ అనుకున్న మినిస్టర్ ని కొట్టేసింది, ఇప్పుడు బయటపడింది. అంటే కర్మ రిటర్న్స్. ఈ చోట కర్మ, ఈ చోట ముసలోడు అని మాట్లాడిన కొడాలి నానికి ఇప్పుడు లెగవలేని పరిస్థితుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు.
ఉమ్. అవును.
వాడి ఒళ్ళంతా రోగం, ఆ ముసలోడితో ఎందుకు అన్నటువంటి పరిస్థితి, ఆ ఒళ్ళు బలుపు మాటలు కొడాలని.
ఉమ్.
సో వల్లభనేని వంశీ గారు తల్లి క్యారెక్టర్ ని అవమానించినందుకు, తల్లి లాంటి బోనమ్మ గురించి తప్పుగా మాట్లాడినందుకు అప్పటికి క్షమాపణ చెప్పినాడు అనుకోండి, తిన్న విశ్వాసం కొద్దో గొప్ప ఉంటది అనుకుని, కానీ అయినా సరే అసెంబ్లీ సాక్షిగా అక్కడక్కడ అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతున్నటువంటి వ్యక్తికి, అంటే ధర్మం అంటే ధర్మం అండి.
ఉమ్. అవును. ఉమ్.
ద్రౌపదికి జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించకపోతే, ప్రతిఘటించకపోతే మహాకురుక్షేత్ర యుద్ధంలో ప్రతి ఒక్కరు చచ్చిపోయారు, కర్ణుడితో సహా.
ఉమ్. కరెక్ట్.
ఎందుకు దీనికి కారణం అంటే నువ్వు తప్పుని ప్రశ్నించాలా.
ఉమ్.
ఇది తప్పు, ఇది ప్రశ్నించినటువంటి అశ్వత్థామ ఒక్కడే మిగులున్నాడు.
ఉమ్.
ఆఖరికి భీష్మ పితామహుడు సైతం చనిపోయారు. వారు చేసిన తప్పేమీ లేదండి. భీష్ముడు అంటే అసలు ఒక గొప్ప స్ట్రాటజీ.
ఉమ్.
అదే రకంగా దాన వీర శూర కర్ణ అంటారు. వీళ్ళందరూ కూడా చనిపోయిన కారణం ఒక్కటేనండి, కేవలం ఆ అన్యాయం అది తప్పు అని ప్రశ్నించాలి.
Madam.
ప్రశ్నించకపోతే చచ్చిపోవడమే. ఇదే ధర్మం, కర్మ రిటర్న్స్. ఇక్కడ ప్రతి ఒక్కడికి శిక్ష పడుతుందండి.
Um.
దానికి రెడ్ బుక్ పరిపాలన అక్కర్లేదు. ధర్మో రక్షిత రక్షిత. ఏ ధర్మాన్ని నువ్వు రక్షిస్తావో ఆ ధర్మం నిన్ను రక్షించిద్ది. ధర్మాన్ని నువ్వు రక్షించలేదనుకో, ఆ ధర్మమే నిన్ను భక్షించిద్ది అనేది ఒకటండి. తర్వాత ఏదైతే నిజం నిలకడమే తెలుస్తుందని వాళ్ళ ప్రతి విషయాలు కుంభకోణాలు బయటకు వస్తున్నాయి. దీంట్లో విడదల రజనీ గారి తర్వాత నెక్స్ట్ లైన్ లో ఉంది మన రోజక్క. పర్యాటక శాఖలో స్కాములు, ఎక్కడెక్కడ పెట్టిన సంతకాలు, హవాలాలు, లావాదేవీలు మొత్తం ఆవిడ కూడా బయటకు వస్తారండి.
Um. Right. Thank you madam, thank you so much for your valuable time. మళ్ళీ మిమ్మల్ని సంప్రదిస్తాం. Thank you ma'am.
నమస్తే.